Hello friends, welcome to Amaravati ముచ్చట్లండి. ఈ రోజు మనం అమరావతిలో జరుగుతున్న పనుల గురించి చూపిద్దామని చెప్పి అయితే వచ్చానమాట. అలానే రేపు ఇరవై ఐదో తారీఖు మెగా DSC సభ అయితే జరగబోతుంది కదా, దానికి సంబంధించి అప్డేట్ అయితే అడుగుతున్నారు. అందుకని చెప్పి మనం ఈ ఇరవై నాలుగో తారీఖు ఎలా ఉందన్నది మీకైతే చూపిస్తాను. మనం ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ ఎయిట్ రోడ్లు అయితే ఉన్నాం అనమాట. అక్కడ వెలగపూడి అక్కడ ఎలా ఉంది ఏంటన్నది, అలా ఏర్పాటు ఎంతవరకు వచ్చిందని మీకే చూపిస్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోలోకి వెళ్దాం పదండి. చూస్తున్నారు కదండి, ఈ మొత్తం ఈ రోడ్లు కూడా మొత్తం లైట్లు అయితే ఏర్పాటు అయితే చేశారు. రేపు జరిగే సభ కోసం అని చెప్పి భారీ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. మన అమరావతి రాజధానిలో వెలగపూడిలో చాలా హడావిడిగా అయితే ఉండబోతుందండి. ఇక్కడ దీని గురించి అప్డేట్ ఇవ్వమని చెప్పి రెండు రోజుల నుంచి కామెంట్స్ అయితే చేస్తున్నారు. అందుకని చెప్పి మనం ఇప్పుడు అప్డేట్ ఇవ్వడం కోసం అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఎలా ఉంది ఏంటన్నది ఉన్నది ఉన్నట్లయితే మన ఛానల్లో అయితే ప్రతి ఒక్క దాని గురించి అయితే వీడియోస్ వస్తూ ఉంటున్నాయి. మీకైతే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వడం కోసం అని చెప్పి మన అమరావతి మొత్తం తిరిగి అయితే చేస్తున్నాం. మీరు చేసే సపోర్ట్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. అమరావతిలో జరుగుతున్న పనుల గురించి మీకు వివరంగా చూపించడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటాను. అలానే ఇక్కడ ఎక్కడ వరకు చూడండి, అంతకుముందు ఇదంతా మట్టి అయితే ఉండేది, దాన్ని అంతా లెవెల్ అయితే చేస్తున్నారన్నమాట. రేపు జరగబోయే సభ కోసం భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అలానే రోడ్లు కూడా అయితే ఇంకా బాగా చేస్తున్నారండి. అంతకుముందు వర్షం వచ్చినప్పుడు ఇదంతా కొంచెం లైట్ నీరు అయితే వచ్చింది, దానికి సంబంధించి మొత్తం క్లియర్ అయితే చేస్తున్నారన్నమాట. మొత్తం ఈ ఎయిట్ రోడ్డు కాడ నుంచి మనం అయితే ఈ వీడియో చూపిస్తున్నాము. ఇంకా అటువైపు కూడా వెళ్ళి చూద్దాం, అక్కడ దానికి సంబంధించి ఎలా ఏర్పాట్లు జరుగుతుంది ఏంటన్నది కూడా చూసారు కదా. దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే ఎలా అయితే చేస్తున్నారో. ఇప్పుడు మనం సభ వెళ్ళే దారిలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఎలా జరుగుతుంది ఏంటంటే మీకు చూపిస్తాను. ఈ వెలగపూడి అంతా కూడా లైటింగ్ అయితే పెట్టారనమాట. ఎటువంటి ఇబ్బందులు లేకుండా అయితే ఈ పనులు అయితే చేస్తున్నారు. ఈవెన్ వాష్రూమ్స్ కి సంబంధించి కూడా ఇబ్బంది లేకుండా అయితే మొత్తం చూడండి ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక రోడ్లు ఇటు రెండు వైపు అటు ఇటు కూడా మొత్తం క్లియర్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి అటు అటువైపు రోడ్డు అయితే సరి చేస్తున్నారు మొత్తం. ప్రస్తుతానికి ఇటువైపు అయితే ఆపారనమాట, ఎందుకంటే అక్కడ వర్క్ చేస్తున్నారు కాబట్టి. మీకు అటువైపు వెళ్ళిన వైపు అయితే వెళ్ళి చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు మెయిన్ ఇది మనం ఇటు వెలగపూడి సచివాలయం వెళ్ళే రోడ్లు అయితే ఉన్నాం. ఇటు స్ట్రైట్ వెళ్తే డైరెక్ట్ గా మనకి అక్కడ సచివాలయం అయితే వస్తది. ఈ సచివాలయం బ్యాక్ సైడే ఈ సభ అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారు.
ఈ ఇరవై నాలుగో తారీఖు అయితే ప్రజెంట్ ఇక్కడ వెలగపూడి ఇలా అయితే ఉంది. అలానే మీకు ఇప్పుడు మెయిన్ రోడ్ లో నుంచి అయితే చూపిస్తాను అటువైపు ఎలా ఉందన్నది కూడా. ఇటువైపు అటు మనం ఈ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళటం కోసం అని చెప్పి వెళ్దామంటే ఇప్పుడు ప్రజెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కదా, అటైతే సెక్యూరిటీ అయితే వెళ్ళనివ్వట్లేదు అనమాట. అందుకని మనం ఆ చుట్టూ తిరిగి అయితే వెళ్ళి మీకు అయితే చూపిస్తానండి. ఇది ఎంట్రన్స్, ఇక్కడ కూడా చూడొచ్చు ఎలా ఉందో మన వెలగపూడి. ఇప్పుడు మనం ఈ సచివాలయం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ వెహికల్స్ అయితే పంపించట్లేదు. మీరు అక్కడైతే చూసారు కదా, అక్కడ మొత్తం ఆపేస్తున్నారు అనమాట. ఇక్కడ నుంచి మనం సచివాలయం కాడ నుంచి డైరెక్ట్ గా అక్కడ దాకా నడుచుకుంటూ అయితే వెళ్ళి మనం వీడియో అయితే చేయాలి. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. ఇదిగోండి, మనం ఇప్పుడైతే కరెక్ట్గా ఈ సభా వేదిక దగ్గరికి అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఎలా ఉంది అన్నది కూడా మీకైతే ఒకసారి లోనకైతే వెళ్ళి చూపిస్తాను. ఎంత చూడొచ్చు అసలు ఈ ప్రాంతం అంతా ఎలా ఉంది ఏంటన్నది. ఫుల్ సెక్యూరిటీగా అయితే ఉందన్నమాట. భారీ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. ఇదిగోండి, ఇక్కడ భారీగా వెహికల్స్ అయితే వస్తున్నాయి అనమాట. అలానే ఇటువైపు కూడా మొత్తం క్లియర్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి, మనం ఇప్పుడైతే కరెక్ట్గా ఈ సభ మెయిన్ స్టేజ్ అనమాట అది ఇప్పుడైతే ఉన్నాం. ఇక్కడ కూడా చూడొచ్చు అంతా ఎంత లైటింగ్స్ అయితే పెట్టారు. అలానే మొత్తం అరేంజ్ చేశారన్నమాట. మొన్న మనం వచ్చినప్పుడు అంతా ఈ మామూలుగా ఏసీ అయితే ఉన్నాయి. ఇప్పుడు సంబంధించి మ్యాట్లు కూడా అయితే అందించేశారు మొత్తం. ఎందుకంటే రేపు జరిగే సభ కాబట్టి చాలా పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేశారండి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ వైపు అనమాట. ఈ సభ ప్రాంగణం ఇక్కడే స్టేజ్ అయితే వస్తుంది. ఇక్కడే నుంచి మొత్తం చేస్తారు. చూడొచ్చు అంతా అంత సెట్ చేస్తున్నారు అన్నమాట. సౌండ్ సిస్టమ్లు కానీ ఇవన్నీ.
అలానే అటు పక్కన కూడా మొత్తం ఈ మూడు అయితే వేసారండి. ఆ మూడులో ఏంటంటే అటు పక్కన మొత్తం అంతా చైర్స్ వేస్తున్నారు. ఇక్కడ ఇటువైపు అయితే మామూలుగా ఎంత రెడీ అయితే చేస్తారు. అటు సైడ్ కూడా మీకు చూపిస్తాను ఈ ప్రాంతం అంతా అసలు ఎలా ఉందన్నది కూడా, దీనికి సంబంధించిన అప్డేట్. రేపు రెండు గంటల నుంచి అయితే స్టార్ట్ అయిద్ది అని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే ఇలా ఈ విధంగా జరుగుతున్నాయండి. చాలా హడావడిగా అయితే ఉందన్నమాట ఇక్కడ. మామూలుగా ఇది మెయిన్ కదా, ఇది వచ్చేసి ఇటువైపు కూడా అంత చైర్స్ అయితే వేసి రెడీ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ కొంతమంది అయితే వచ్చేసారు అనమాట. టీచర్స్ అంటే మాట్లాడే వాళ్ళు, దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ చూడొచ్చు మొత్తం అసలు ఎంత సందడిగా అయితే ఉందో. ఇది మెయిన్ స్టేజ్ వచ్చేసి అక్కడైతే ఉంటది కాబట్టి దానికి ఆపోజిట్ కి అయితే ఇవన్నీ చైర్స్ అయితే వేశారు. ఎక్కడికక్కడ ఎల్ఈడీలు కూడా పెడుతున్నారు అన్నమాట. ఎందుకంటే అక్కడ జరిగే ప్రోగ్రామ్ కూడా మొత్తం ఇక్కడ మనం చూడటానికి ఆ చైర్స్ కూడా చూడొచ్చు, అక్కడ ఎలా చేస్తున్నారు ఏంటన్నది. రేపు తీసుకునే పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఈ పత్రాలను అయితే అంద అందజేసుకుంటున్నారు. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఈ వెలగపూడిలో వీళ్ళు ఇంత బాగా అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. రేపు ఈ పత్రాలను అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి అయితే. ఇప్పుడే ఈ ఎల్ఈడి లైట్లకు సంబంధించి కూడా సెట్ చేసుకుంటున్నారు. ఇది కూడా చాలా వరకు అయితే ఏర్పాట్లు అయితే అయింది. ఇక్కడ కూడా ఎల్ఈడి అయితే పెడుతున్నారు అన్నమాట ఇటువైపు చూడటానికి కూడా.
ఇదండి ఈ వీడియో చూశారు కదా, లోన జరుగుతున్న ఏర్పాట్లు అయితే మీకైతే చూపించాను. ఆ, రేపు అలానే మన రాజధాని వ- వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. అలానే అమరావతిలో జరుగుతున్న పనుల గురించి కూడా మీరు కూడా ఒకసారి అయితే చూడండి. ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. అమరావతిలో జరుగుతున్న పనుల గురించి వివరంగా మీకే చూపించడానికి ప్రయత్నిస్తాను. Thanks for watching.